హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఇలా ఎందుకు రెడీ అయ్యాను అంటే, ఈరోజు మా మ్యారేజ్ డే, అందుకే నేను ఇలా శారీ కట్టుకున్నా. అక్టోబర్ త్రీ మా పెళ్లి రోజు. నేను ఈ వీడియో ఈరోజు చేస్తున్నాను, కానీ నేను అప్లోడ్ చేసేది మాత్రం రేపే, అంటే అక్టోబర్ ఫోర్, అంటే రేపు అప్లోడ్ చేస్తాను. ఆఫ్టర్నూనే వీడియో చేసి అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ అస్సలు కుదరలేదు. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండడం, అది కాక పిల్లలకి హాలిడేస్ కదా, వాళ్ళని చూసుకొని నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని, మళ్ళీ ఈరోజు మా మ్యారేజ్ డే కాబట్టి ఏదో ఒక స్పెషల్ అయితే ఉండాలి కదా ఫుడ్. మేము నార్మల్గా రెస్టారెంట్కి అలా వెళ్తాము, లేదంటే రెస్టారెంట్ నుంచి ఇంటికే ఫుడ్ తెచ్చుకుంటాము. కానీ ఈసారి నేనే ప్రిపేర్ చేసా food. Chicken biryani, chicken pakoda, raita ఇవి చేశాను. అది కూడా లంచ్ టైంకి కరెక్ట్గా చేసేసా, ఎక్కడ లేట్ కాలేదనమాట. కరెక్ట్ టైంకి తినేసాం ఈరోజు. ఇంకో స్పెషల్ ఏంటి అంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక పేరు పెట్టా. నా ఛానల్ నేము ప్రజెంట్ ఉండే నేము కాదనమాట. నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అందరినీ చూసి, అంటే వాళ్ళు వాళ్ళ ఊరి పేరు పెట్టుకున్నారు, నేను అలా స్టార్ట్ చేశాను అనమాట. తర్వాత నేను Doctor Padmaja two three అని కరెక్ట్గా వన్ ఇయర్ ముందు నేను మళ్ళీ నా ఛానల్కి వేరే పేరు పెట్టా, Doctor Padmaja two three అని. ఇంకొక పేరు పెట్టాను కదా, అది కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుందన్నమాట. ఆ రోజు నేను శివాలయంకి వెళ్ళామన్నమాట. లాస్ట్ ఇయర్ పెళ్లి రోజుకి గుడిలో వీడియో తీసాను. ఆ రోజు నేను ఇలా నా ఛానల్ నేము వేరే వేరేది పెడుతున్నాను, Doctor Padmaja two three అని. నా సబ్స్క్రైబర్స్ అంతా కొంచెం చూసుకోండి అని నేను లాస్ట్ ఇయర్ శివాలయంలో వీడియో చేశా. అస్సలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని అస్సలు అనుకోలేదు. అసలు ఐడియా ఎవరిది కాదు, నా సొంత ఆలోచన, నా ఓన్ ఐడియా అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేయడం నాకు ఎవ్వరూ చెప్పలేదు, నేను ఎవరి సలహా కూడా నేను తీసుకోలేదు. ఇది నా ఆలోచన మాత్రమే, ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని. నాకు యూట్యూబ్ గురించి ఫస్ట్లో నాకు ఏమీ తెలీదు. నా ప్రెగ్నెన్సీ టైంలో వచ్చిందనమాట నాకు ఈ ఆలోచన. అప్పుడు మేము గుంటూరు దగ్గర రేపల్లె ఉంది కదా, అక్కడ ఉండేవాళ్ళం. అది నా ప్రెగ్నెన్సీ టైం అనమాట. ఫుల్ వామిటింగ్స్. నాకు ఎలా ఉంటుందంటే, నా ఆ టైంలో ఒక డెడ్ బాడీ లాగా మంచం మీద బెడ్ మీద పడుకో ఉంటాను. నేను ఏది తినలేను, తాగలేను, అసలు నాకు ఏ స్మెల్ పడదు.
తిరువాత పెడతారు కదా, అదే పోపు అంటారు కదా, కూరలో పోపు వేస్తారు కదా, ఆ స్మెల్ కూడా పట్టదు. ఆఖరికి నా దెబ్బకి ఇంట్లో దేవుడికి అగరబత్తి ముట్టించడం కూడా మానేశారనమాట. మా అత్త ముట్టించదు, మా అమ్మ కూడా. ఇక్కడ ఉన్నాననుకో బెడ్రూమ్లోనే ఉండిపోతాను, డోర్ లాక్ చేసేసుకుంటాను. ఎందుకంటే నాకు ఏ స్మెల్ పడదు. ఆ టైంలో వచ్చిందనమాట నాకు యూట్యూబ్ ఆలోచన. ఎందుకంటే బెడ్రూమ్లోనే ఉండిపోతాను, ఏ స్మెల్ పడదు, మైండ్ను డైవర్ట్ చేసుకోవాలి. సైలెంట్గా ఉంటే ఆ వామిటింగ్ సెన్సేషను అదొక నరకం, భయం వేస్తుంది నాకు. అది ఇప్పటికీ గు గుర్తు తెచ్చుకుంటే నాకు ఇప్పటికీ వామిటింగ్ వచ్చేస్తుంది. నేను అందుకే ఆ డేస్ అస్సలు గుర్తు తెచ్చుకోను. ఎవరైనా గుర్తు చేసినా ఇంకా చాలు వద్దు అనేస్తాను. అప్పుడు వచ్చిందనమాట నాకు ఈ ఆలోచన, యూట్యూబ్ చేద్దాము అని. ఎందుకంటే నేను ఆ టైంలో ఎక్కువ యూట్యూబ్ చూసేదాన్ని, స్టోరీస్ వినేదాన్ని. ఇవి హాట్స్టార్ ఉండేదన్నమాట మా ఆయనకి. ఆ పాస్వర్డ్ నా దాంట్లో పెట్టి మూవీస్, సీరియళ్ళు అలా చూసుకునేదాన్ని. లేదా యూట్యూబ్లో ఎవరు అంటే వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి అలాగే చూస్తూ చూస్తూ నేను ఎందుకు చేయకూడదు యూట్యూబ్ అనుకున్నా. తర్వాత మా ఆయనకి చెప్పా. అంటే మళ్ళీ ఇక్కడ ఉదయగిరికి వచ్చాక, అప్పటికి నాకు ఇద్దరు బాబులు పుట్టేశారు. అక్కడ రేపల్లెలో ఉన్నప్పుడు ఆలోచన వచ్చింది, కానీ నేను అప్పుడు చెప్పలేదు, మళ్ళీ లైట్ తీసుకున్నా. నాకు తెలియదు కదా యూట్యూబ్ గురించి, మా ఆయనకు కూడా తెలుసుండదులే అనుకున్నా. తర్వాత ఉదయగిరికి మాకు ట్రాన్స్ఫర్ అయింది. అప్ప ఉదయగిరికి వచ్చే నాకు అప్పటికే ఇద్దరు బాబులు. అప్పుడు చెప్తే బ్యాడ్ కామెంట్స్ పెడతారు, ఎవరంటే ఏదో ఒకటి బ్యాడ్గా మాట్లాడతారు, నువ్వు తీసుకోలేవు, ఏడుస్తావు అన్నాడు. రకరకాల వాళ్ళు ఉంటారు, నేను బాధపడతా అని తను వద్దన్నాడు. ఎందుకంటే నేను ఎక్కువ ఫీల్ అయిపోతా, నేను బాధపడితే నేను ఫస్ట్ చెప్పేది మా ఆయనకే. అందుకే నా గురించి తెలిసి తను వద్దు, నువ్వు సెట్ కావు, బాధపడిపోతావు, ఎవరంటే వాళ్ళు బ్యాడ్గా కమెంట్ చేసేస్తారు, ఆలోచించరు, ఇది సోషల్ మీడియా కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. సరే అని నేను అప్పటికి స్టాప్ అయిపోయా. ఆ తర్వాత మళ్ళీ కొన్ని మంత్స్ తర్వాత నేను సైలెంట్గానే ఉన్నా. మళ్ళీ నేను యూట్యూబ్ చూస్తూ ఉన్నా. మళ్ళీ ఎందుకో ఇంకోసారి అడిగా, నాకు కూడా యూట్యూబ్ చేయాలి అని ఉంది అని. అప్పటికే తను అంతా చూస్తూ ఉన్నాడు, చాలామంది చేస్తూ ఉన్నారు. నేను స్ట్రాంగ్గానే ఉంటాను. నేను నా గుడ్ టైం ఏంటంటే ఇంతవరకు నాకు ఎవరు బ్యాడ్గా కమెంట్ పెట్టలేదు.
నేను స్ట్రాంగ్గా ఉంటాను, నేను దేనికి బాధపడను, ఫీల్ అవ్వను అని చెప్పి తనను ఒప్పించుకొని నేను యూట్యూబ్ స్టార్ట్ చేశా. తర్వాత నాకు ఎడిటింగ్ రాదు, అసలు ఎలా అప్లోడ్ చేయాలో కూడా నాకు తెలియదు. అసలు వీడియో చేయడం మాత్రమే నాకు తెలుసు అనమాట. వీడియో చేయడం, మా ఆయనకి ఇచ్చేయడం, ఫుల్ ఎడిటింగ్, వాయిస్ ఇవ్వడం తన దగ్గరుండి నాకు అంతా తనే నేర్పించాడనమాట. నా యూట్యూబ్ గురువు ఒక రకంగా మా ఆయనే. ఇప్పటికీ నాకు ఏ చిన్న డౌట్ వచ్చినా యాప్ల విషయంలో కానీ ఏ విషయంలో కానీ నేను ఫస్ట్ మా ఆయనకు చూపిస్తాను. నాకు ఏమీ తెలియదు అనమాట. జస్ట్ వీడియో చేసుకోవడం, ప్లీజ్ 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 నాకు నేర్పించవా అని తన దగ్గరికి వెళ్ళిపోవడం. తర్వాత తనే చాలా ఓపిక్గా నాకు అన్నీ నేర్పించాడు అనమాట. ఒక త్రీ డేస్ నేర్చుకున్న తర్వాత నేనంతటా నేనే నేర్చుకుంటూ అంతా చేసుకుంటూ వచ్చా. యూట్యూబ్లో అప్డేట్స్ వస్తూ ఉంటాయి కదా, అవి ఫస్ట్ నేను పూర్తి వీడియో కూడా నేను చూడను. కొన్ని మెయిన్ ఛానల్ వాళ్ళు అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, అప్డేట్ వచ్చింది, యూట్యూబ్ అప్డేట్ వచ్చింది, ఇది ఇలా చేంజ్ చేసుకోవాలి, ఇలా సెట్టింగ్స్ ఆన్ చేసుకోవాలి అని. అది కూడా నేనేం ఫస్ట్ చూడను అనమాట. చెప్పాను కదా నా యూట్యూబ్ గురువు మా ఆయనే అని. నాకు టోటల్ ఏ టు జెడ్ నేర్పించింది మా ఆయనే అనమాట. ఎడిటింగ్, వాయిస్ ఇవ్వడం, అప్లోడ్ చేయడము, ఈ విధంగా సెట్టింగ్స్ చేసుకోవాలి అని టోటల్ మా ఆయనే అనమాట. అందుకే నేను తనని గురువు గురువు అంటూ ఉంటా. ఏ అప్డేట్ వచ్చినా ఫస్ట్ నేను తనకి వాట్సాప్లో లింక్ పంపిస్తానమాట. తను ఆ లింక్ అంతా చూసుకొని వచ్చి తర్వాత నాకు నేర్పిస్తాడు. ఇప్పటికీ కూడా అంతే, ఏమైనా అప్డేట్ వచ్చిందనుకోండి నేను చూడను, ఆ లింక్ ఫస్ట్ మా ఆయనకి వాట్సాప్లో వీడియో సెండ్ చేసేస్తాను. ఆ వీడియో ఒక్కసారి చూడు, నాకు నేర్పించు అంట. అదేదో నువ్వే చేసుకోవచ్చు కదా అంటాడు. అదేంటో నాకు మా ఆయన చెప్తేనే నాకు అర్థమవుతుంది, తను నాకు ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తాడనమాట. అందుకే ఏ అప్డేట్ వచ్చినా ఫస్ట్ వాట్సాప్లో లింక్ మా ఆయనకి పంపించేస్తా. ఎవరైనా నా ఛానల్ని ఈరోజే మొదటిసారి చూస్తున్నారా? అయితే నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా Doctor Padmaja two three అని పెట్టింది, కానీ తను నార్మల్ వ్లాగ్స్ చేస్తుంది అని. నేను ఏం చదివాను అంటే నేను నార్మల్గా డెంటిస్ట్ని, అందుకే నేను నా ఛానల్ పేరు డాక్టర్ పద్మజ టూ త్రీ అని పెట్టుకున్నాను. మరి నేను డెంటల్ గురించి ఎందుకు చేయట్లేదు అని చాలామందికి డౌట్ వస్తూనే ఉంటుందన్నమాట.
నేను వాటి గురించి చెప్పే అంత ఎక్విప్మెంట్ నా దగ్గర లేదు. నేను దేన్ని చూసి చెప్ప చెప్పాలి అని అన్నీ నాకు డెంటల్కి సంబంధించినటువన్నీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయన్నమాట. అందుకే ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నా డెంటిస్ట్రీకి సంబంధించినటువన్నీ తెచ్చుకొని నేను వాటి గురించి కూడా వీడియో చేస్తాను. అంతవరకు నేను ఇలా నార్మల్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, చూడండి. అంతేకాకుండా మీలో ఎవరైనా ఈరోజు ఈ వీడియో చూసారనుకోండి, మీకు తెలిసిపోయింది కదా నేను డెంటిస్ట్ని అని. మీ పళ్ళకి, మీ టీత్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు ఏమైనా సలహాలు కావాలన్నా నన్ను అడగండి. నేను దాని గురించి ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. మీరు అడిగిన ఒక టూ త్రీ డేస్కి నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. వెంటనే నెక్స్ట్ డేకే వీడియో అయితే నేను పెట్టలేను. నాకు చెప్పాను కదా చిన్న పిల్లలు ఇద్దరు బాబులు అని, అందుకే నేను టూ త్రీ డేస్ ఫోర్ డేస్కి అలా వీడియో పెడుతూ ఉంటా. మీ పళ్ళ సమస్యలు నాకు చెప్పండి, నేను వీడియో ఖచ్చితంగా చేస్తాను.
మా ఇద్దరి మధ్య ఉన్న కొత్త బంధంలో కాస్త స్పీడ్ పెంచింది. Thank you Parvati.
సరే.